అస్సలు ఆందోళన చెందొద్దు. ఓన్లీ సమాచార సేకరణ మాత్రమే ఇక్కడ చేస్తున్నాం. రేపొద్దునే ప్రభుత్వం ఆలోచనలు చేసి దీంట్లో ఎవరెవరికి ఇవ్వాలా, ఎవరెవరికి ఇవ్వద్దు, అందరికి ఇవ్వాలన్నా అన్ని నిర్ణయించడం కోసం ఇన్ఫర్మేషన్ తీసుకుంటున్నది. ఇప్పుడు దీపం పథకం కింద మీకు ఐదు వందల రూపాయలు సిలిండర్ ఇస్తామంటున్నాం మహాలక్ష్మి పథకం కింద. మరి ఇంట్లో అప్లై చేసుకుంటేనే కదా మీ ఊర్లో ఐదు వందల మందికి కావాలన్నా, ఎనిమిది వందల మందికి కావాలన్నా, వెయ్యి మంది అడిగితే మరి మొదట ఇంట్లో తక్కువ ఉన్న వాళ్ళ నుంచి ఎక్కువ ఉన్న వాళ్ళకి ఇద్దామా, తక్కువనే ఉంది అమ్మ అందరికి ఇస్తా కూడా ఏం కాదని డిసైడ్ చేయడం కోసం ఇది. అట్లా రెండవది గ్యాస్ సిలిండర్ ఐదు వందలకు మీ gas connection number, gas connection లేకుంటే లేదని పెట్టండి, అంటే మీకు లేదని అర్థం. రేపొద్దున గ్యాస్ కనెక్షన్లు కూడా ఇవ్వాలనుకుంటే ఓ ఈ ఊర్లో ఒక వంద మందికి లేవు, వీళ్ళందరికీ మరి గ్యాస్ కనెక్షన్ ఇద్దామని ఒక గిట్లనే ఒకటి పెట్టి మరి అట్లా చేస్తారేమో, అందరికి ఒకటే రోజు కూడా ఇస్తారేమో, ఎందుకు ఇలా తిప్పుడు అని. కాబట్టి లేదనే పెట్టండి, ఉంటే ఉందని పెట్టండి. ఏ కంపెనీ చేస్తే ఆ కంపెనీ సంవత్సరానికి ఎన్ని సిలిండర్లు, రెండా మూడా ఆరా మీకు ఎన్ని వాడితే అందాజు ప్రకారం రాయండి. నెక్స్ట్ rythu bharosa అంటే ఇదేంది, మొన్నటిదాకా రైతు బంధాన్ని పదివేలు ఇచ్చారు ఎకరానికి సంవత్సరానికి, కానీ ప్రభుత్వం రెండు ఎకర ఎకరానికి సంవత్సరానికి పదిహేను వేల రూపాయలు ఇస్తా అంటున్నది. ఇక్కడ రెండు ముఖ్య విషయాలు గుర్తుపెట్టుకోవాలి. ఈ రైతు భరోసాకు సంబంధించి కానీ, వెనకాల పెన్షన్లకు సంబంధించి కానీ, వికలాంగుల పెన్షన్లకు సంబంధించి కానీ, ఈ మూడింటికి సంబంధించి మీరు ఆల్రెడీ మీకు వస్తున్నది పెన్షన్ వస్తున్నది, ముసలోళ్ళ పెన్షన్ నీకు వస్తుందమ్మా? వస్తలేదు కాబట్టి నువ్వు అప్లై చేయాలి. మీకు వస్తుందా? వచ్చేటోళ్ళు ఇంట్లో అప్లై చేయాల్సిన అవసరం లేదు.